పేరు పడటం మా అదృష్టం.
అన్న మిర్రర్ డౌన్ చేయనా?
ఎన్నో జంటలు ఉండేటివి. మాట్లాడకూడదు ప్రెస్ కదా.
ఆయన ఆయన కన్- ఆయన గుర్తు చేసుకున్నప్పుడల్లా మీకు ఏ సీన్ గుర్తొస్తుంది సార్ సినిమాలో? అంటే జనరల్గా ఆ,
ఒక సీన్ కాదండి, ఒక సీన్ కాదు, ఒక సినిమా కాదు. మా జంట ప్రతి సినిమాలో హండ్రెడ్ పర్సెంట్ హిట్ జంట.
కిందిక లోగోలు కిందికనండి అబ్బా.
అదే.
మా అసలు సినిమా ఫెయిల్ అయితే కూడా మా కామెడీ ట్రాక్ తోటి సినిమా ప్రొడ్యూసర్కి డబ్బులు వచ్చేటి, హిట్ టాక్ వచ్చేది.
ఆ,
అట్లా ఎన్నో సినిమాలు కనుక ఒక సినిమాను మించిన సినిమా ఒక సినిమా. మామగారు అంటే బావు బావు మరి ఇంకా టాపు, ఇక మాయలోడు ఇంకా టాపు, ఇక అట్లా చాలా సినిమాలు ఉన్నాయి మా ఇద్దరు.
ఉమ్. మా
పోటీ పడి ఉండేది. ఒక ఒక సినిమాలో నేను లేననుకోండి, పక్కన ఇంకెవరన్నా ఉన్నారనుకోండి, ఆయన అనేవాడు, ఏరా ఎక్కడయ్యాలా అంటే ఫలానా దగ్గర, ఎవరో పక్కన అంటే ఫలానా, హ్యాపీనా, ఏ ఏం హ్యాపీనా నాకు చేసినట్టే లేదన్నా అంటే అని, మరి నువ్వెక్కడన్నా అంటే ఫలానా, నీ పక్కన ఎవరంటే అయ్యేవాడో లేడా అసలు చేసినట్టే లేదురా, నువ్వు ఉంటేనే బాగుంటుంది రా అట గఫర్ అని అనేవాడు. ఎట్లా ఒక క్యారెక్టర్కు ఒక క్యారెక్టర్, నేను కూడా ఏ ఒక క్యారెక్టర్కు ఒక క్యారెక్టర్కు సంబంధం లేకుండా, ఇప్పుడు మామగారిలో కామెడీ క్యారెక్టరే, మాయలోళ్ళలో కామెడీ క్యారెక్టరే, కానీ ఆ క్యారెక్టర్కి ఈ క్యారెక్టర్కి సంబంధం ఉండదు, మా యాక్షన్ కూడా సంబంధం ఉండదు. చేసిందే చేసినారా అనేది అసలు ఏ సినిమాలో కనపడదు కంపేర్ చేస్తే.
సార్ చివరిసారిగా ఎప్పుడు మాట్లాడారు సార్ మీరు?
నేను మొన్ననే మాట్లాడిన సాయంత్రం అంటే
అయ్యో! ఆ!
అప్పుడు హెల్త్ అప్డేట్ ఎలా ఉంది
మంచిగా మాట్లాడాము.
హ్మ్.
ఇదే సెటైర్లు, ఏంట్రా ఏంటి దంచుతున్నావు లేవా తెలుసు, ఇంతే, ఎప్పుడు
హ్మ్.
సార్?
వస్తావురా అంటే అన్న ఎల్లుండి కానీ రేపు కానీ వస్తానన్నా అని చెప్పిన.
హ్మ్.
సార్ రీజన్ ఏమై ఉంటుంది సార్ ఇలా జరగడానికి?
ఆయనకు హెల్త్ బాగలేదు, కానీ రీజన్ ఏంటో మనం దేవుళ్ళం కాదు కదా చెప్పడానికి.
ఓకే. ఆ! అవును. హ్మ్.
పుట్టించాడు దేవుడు, తీసుకుపోయాడు దేవుడు, కాకపోతే మధ్యలో మమ్మల్ని గెలిపాడు.
హ్మ్. హ్మ్.
అది మా పూర్వజన్మ సుకృతం, మా అదృష్టం. కోటన్నకు తమ్ముడు ఉన్నాడు, సారీ, మేమే అసలు తమ్ముడుగా ఫీల్ అయ్యేవాడు.
అన్న నువ్వు కొద్దిగా వెనక్కి రా అన్న, కొద్దిగా వెనక్కి ఉండు.
ఎన్నోసార్లు ఒకే ప్లేట్లో భోజనం చేశాము, అన్నం ముద్దలు కలిపి పెట్టేవాడు. ఏ తినబోయ్, టైం తక్కువదిరా అని అనేవాడు. నేను ఎక్కడ ఏ ఊర్లో ఉన్నా, ఏ లాడ్జిలో ఉన్నా పక్క పక్క రూములే. మళ్ళీ ప్రొడ్యూసర్లు మొత్తుకునేవాళ్ళు, మీరిద్దరు ఒకటే రూమ్లో ఉంటారు కదా, అయితే ఆయన నీ రూమ్లో ఉంటాడు లేక నువ్వు ఆయన రూమ్లో ఉంటావు, మాకెందుకండి నష్టం చేస్తారు, ఒక రూమ్ డబ్బులు వేస్ట్ అని అనేవాళ్ళు. అది అదే ఇది ఇదే అని చెప్పేవాళ్ళు. ఇట్లా ఎన్నో సందర్భాలు, ఎన్నో సందర్భాలు
సెల్ పక్కకు.
మాటలకు అందరినీ పక్కన.
అన్న నువ్వు తీస్తున్నావు అన్న, కొంచెం జరగ అన్న వస్తుండే.